వాళ్ళకి బుద్ధి చెప్పాలని నైనిక డిసైడ్ అయిందో ఏమో, ఎవరిని పట్టించుకోకుండా నిఖిల్ని హగ్ చేసుకుంది. అయితే ఉదయాన్నే బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్స్ అందరికీ 10:30కి తెల్లారింది. కంటెస్టెంట్స్ అందరినీ బిగ్ బాస్ రారా రక్కమ్మ అనే పాటతో నిద్రలేపాడు. కంటెస్టెంట్స్ అంతా గార్డెన్ ఏరియాలోకి వచ్చి డాన్స్ స్టెప్స్తో ఇరగదీశారు. అందరూ డాన్స్ వేస్తుంటే ఇక నిఖిల్ వచ్చి టేబుల్ పైన కూర్చుంటాడు. అలానే నైనిక కూడా నిద్రలో నుండి వచ్చి మొదటిగా నిఖిల్ని హగ్ చేసుకుని గుడ్ మార్నింగ్ చెప్తుంది. అయితే అప్పటికే సోనియా నిద్రలేచి గార్డెన్ ఏరియాలో డాన్స్ స్టెప్స్ వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నైనిక నిఖిల్ని హగ్ చేసుకుంటుందో సోనియా మొత్తం ఫోకస్ అంతా నిఖిల్ అలానే నైనిక పైకి వెళ్ళిపోతుంది. నిఖిల్కి డాన్స్ వేయాలని ఇంట్రెస్ట్ లేదు, నైనికకి కూడా లేకపోవడంతో సోనియా వచ్చి రాని స్టెప్స్తో వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆమె ఫోకస్ మొత్తం వాళ్ళపైనే ఉంటుంది. ఎలా అయినా సరే వాళ్ళిద్దరిని సెపరేట్ చేసి ఆ ఫ్రేమ్లోకి ఆమె దూరిపోవాలి అని బాగా ట్రై చేస్తుంది. నిఖిల్ నైనిక బాండ్ ఏదైనా సరే వాళ్ళిద్దరూ చూడటానికి మాత్రం చాలా క్యూట్గా అనిపిస్తున్నారు. అది సోనియాకి అస్సలు నచ్చట్లేదు. వాళ్ళిద్దరిని విడగొట్టే ప్రయత్నం బాగా చేస్తుంది. మరి దీనిపైన అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పేయండి.